తింగరోడు తిరునాళ్ళకు పోతే ఎక్కి దిగన సరిపోయిందట. అంబటి రాయుడు అనే క్రికెటర్ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన రాజకీయ కార్యకలాపాలు కూడా నాకు సేమ్ తింగరోడు తిరునాళ్ళకు పోయినట్లే ఉంది. మొదట క్రికెట్కి ఆయన రిటైర్మెంట్ ప్రకటించినాడు అని చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొన్ని పర్యటించారు, స్కూళ్ళు వెళ్ళారు, పిల్లలు హాస్పిటల్కి వెళ్ళారు, గ్రామాలకు వెళ్ళారు, మాట్లాడారు. ఓకే, అదిగో ఈ రోజు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పారు. సరే, వైసీపీలో చేరారు. మళ్ళీ ఇక్కడ నెల రోజులు కూడా కాకముందే, వారం రోజులు కూడా కాకముందే ఒక అన్స్టెబిలిటీ మైండ్ సెట్ని, అసలు ఏమాత్రం స్టేబుల్గా లేని ఆయన మైండ్ సెట్ని బయట పెట్టుకుంటూ వైసీపీ నుంచి రిజైన్ చేశారు. ఎందుకు రిజైన్ చేశారు అంటే ఏదో టోర్నమెంట్ ఉంది అన్నారు. ఆ మాట చెప్పిన మళ్ళీ 2-3 రోజులు కాకముందే పోయి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిశాడు. కలిసి మళ్ళీ వారం కాకముందే ఏం చేశాడు? లేదు, నేను ఇప్పటికిప్పుడు రాజకీయాలు అయితే ఏమి యాక్టివ్గా ఉండలేను అన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర మొదలెట్టిన రోజు ఏం పెట్టాడు? సిద్ధం అని పెట్టాడు. ఎవరైనా చూసేవానికి ఏమనుకుంటాడు? మళ్ళీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారి ఆ సిద్ధం నినాదానికి మద్దతనే అనుకుంటారుగా. ఆయన కానీ నాకు తెలుసు అలాగే చేసినట్టున్నారు. మళ్ళీ మైండ్ ఎక్కడ మారిందో ఏం మారిందో తెలియదు. ఈరోజు తాజాగా లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల తరఫున ప్రచారం చేయడం కోసం స్టార్ క్యాంపెయినర్లను ప్రకటించారు. స్టార్ క్యాంపెయినర్లు ఆశ్చర్యకరంగా ఆ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో అంబటి రాయుడు కూడా ఉంది. అంబటి రాయుడు పేరు కూడా ఉంది. నేను ఆశ్చర్యపోయా, అవునా, ఇంకా ఆయన ఎక్కి దిగుతూనే ఉన్నాడా అని. సీరియస్లీ అంబటి రాయుడు పేరు. స్టార్ క్యాంపెయినర్లు ఎవరెవరు అనుకున్నారు? నాగబాబు, అంబటి రాయుడు, శబాష్, 30 years industry Prithvi. అదేనండి, 30 years industry అంటే గుర్తుపడతారా? ఈ మధ్య అది కదా వెనక నుంచి పట్టుకుంటా అంటారు కదా, అదేనా వెనక నుండి పట్టుకుంటా అని చెప్పి ఆ పృథ్వీ, ఆ జబర్దస్త్ కమెడియన్ ఉంటాడు కదా, ఏం పేరు, హైపర్ అదేనా ఆ కమెడియన్. ఇంకొక ఆయన ఏం పేరు, గెటప్ సీను అట, జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్లు. అబ్బా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్లు ఏమో అవ్వాతాతలు బ్రహ్మాండంగా ఉంటారు. వీళ్ళంట జబర్దస్త్ కమెడియన్లు, జబర్దస్త్ జడ్జిలు, అదిగో ఇట్లా స్టెబిలిటీ లేని క్రికెటరు వెనక ముందు నుంచి ఎక్కడ బుద్ధుడితే ఎక్కడ పట్టుకుంటాయని చెప్పి ఆయనే అన్నారు. నేను అనట్లేదండి బాబు, వెనక నుంచి పట్టుకుంటాను అని చెప్పి ఆయన అన్నారు. రోజా గారిని నువ్వు రా, నిన్ను ముందు నుంచే వాటేసుకుంటూ పట్టుకుంటా అన్నాడు. ఆయనే అన్నారు. అందుకే అన్న వెనక నుంచి పట్టుకుంటా అంటారు, ముందు నుంచి పట్టుకుంటా అంటారు. మళ్ళీ నేనేదో ఏమంటారు తెచ్చి అతికి పెట్టట్లేదు ఆ పదాలు, ఆయన అన్నవే. మనం ఏదున్నా వాళ్ళు వివిధ సందర్భాల్లో రెఫర్ చేసినవి కరెక్ట్ లైన్లోకి తీసుకొని వస్తూ ఉంటాం అంతే. వాళ్ళు వివిధ సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు, మనం కరెక్ట్ లైన్లోకి తెస్తాం. అంతకుమించి మనకి ఏం పట్టింది, ఏమన్నా లేనివి పనివి అనేటివన్నీ కూడా. వెరసి మొత్తానికైతే స్టార్ క్యాంపెయినర్లు ఇంకొకరు ఎవరో ఉన్నారే, సాగర్ అంట, శ్రీ సాగర, అదేదో సీరియళ్ళలో ఫేమస్ అంటనే ఆయన, సాగర్ అని తెలంగాణ ఆయన, ఆయన కూడా స్టార్ కంపైనర్ అట. ఓ బ్రహ్మాండంగా ఉంది లిస్ట్ అయితే. స్టార్ కంపైనర్లు జబర్దస్తులు ఇంకెవరన్నా వస్తే పట్టరండి ఇద్దరు ముగ్గురు ఏమన్నా కమేడియన్లు, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కమేడియన్లు వాళ్ళు వీళ్ళు వచ్చి ఆడ నాలుగు కామెడీ పంచులు వేసుకుంటూ పోతే ఆ బ్రెయిన్కి నట్లు బిగించుకొని వచ్చి వీళ్ళు ఇంకేమైనా పంచులు వేస్తారంట. దాన్ని చూసి జనాలు నవ్వుకో చూసేకి రావాలి. స్టార్ కంపెనీలు అంటే స్టార్ కంపెనీలు భలే ఉంది ఆ లిస్టు మాత్రం.